పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మకర రాశిలో జన్మించినటువంటి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ వారంలో మకర రాశి వారిని కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారి మంచి ఫలితాన్ని పొందుతారు. కారణం ఏమిటంటే అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. ఒక్క అష్టమ స్థానంలో బుధుడి యొక్క సంచారం మకర రాశికి యోగాన్ని ఇవ్వదు. కారణం ఏంటంటే మీ రాశికి షష్ఠ అంటే ఆరు మరియు తొమ్మిది స్థానాలకు అధిపతి అయినటువంటి బుధుడు అష్టమంలో సంచరిస్తున్నాడు. అష్టమంలో బుధుడి యొక్క సంచారం విపరీతమైనటువంటి నెగిటివ్ థింకింగ్ కారణమవుతుంది. ప్రతికూలమైనటువంటి ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. ఆర్థికంగా చేతిలో ధనం నిలబడకపోవటం జరుగుతూ ఉంటుంది. కానీ సప్తమ స్థానంలో రవి శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటటువంటిది మకర రాశి వారికి యోగాన్ని ఇస్తుంది. అంటే ప్రతి పని కూడా అయినట్టుగా కనిపిస్తున్నప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ ఫలిస్తూ ఉంటాయి. ఆర్థికంగా కనుక పరిశీలిస్తే గతంలో కన్నా కూడా ఆశాజనకంగా మారుతుంది. రావాల్సిన ధనం చేతికి అందటం అన్ని రకాలుగా అనుకూలంగా మారుతూ ఉంటుంది. ఊహించినటువంటి విధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బ్రహ్మాండమైన శుభవార్తలు వింటారు. అసలు మనకు ఇటువంటి గొప్ప ఫలితం అసలు ఈ టైంలో వస్తుందా అని కూడా అనుకోం. అటువంటి ఊహించిన విధంగా అన్ఎక్స్పెక్టెడ్ the X అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి అటువంటివి. ఇంకొకటి ఏంటంటే రెండవ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మాట్లాడేటటువంటి మాట అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అంటే మంచికి పోతే చెడు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రధానంగా పంచమ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క కలయిక మకర రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఈ పంచమస్వా పంచమంలో సంచరించేటటువంటి గురు కుజగ్రహాల యొక్క కలయిక కారణం చేత విద్యార్థులు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఊహించినటువంటి విధంగా ప్రమోషన్స్ రావటం కూడా ఈ వారంలో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారు ఈ మాస ఈ వారంలో కనుక ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితాలు కూడా పొందుతారు. డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు చాలా అనుకూలమైనటువంటి రోజులు. ఇది చేసేటటువంటి ఎలాంటి ప్రయత్నమైనా, ఉద్యోగ ప్రయత్నమైనా, వ్యాపార ప్రయత్నమైనా, వివాహ ప్రయత్నమైనా, ప్రేమ వివాహానికైనా, వ్యాపార విస్తరణకైనా చాలా అనుకూలంగా మారుతుంది. ఇరవై మూడవ తేదీ ఉదయం నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి స్థితి కలుగుతుంది. ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం వరకు ఉన్న సమయం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇక్కడ బంధుమిత్రుల యొక్క కలయికతోటి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కానీ ఊహించినటువంటి విధంగా అపవాదులు కూడా పొందే అవకాశం ఉంటుంది. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఏడవ తేదీ రాత్రి వరకు కూడా గృహ నిర్మాణాది ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థిరాస్తి రంగంలో వృద్ధి చెందుతారు. రియల్టర్స్గా ఉన్నటువంటి వారికి గొప్ప ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.